అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లను కొనుగోలు చేసేందుకు తెరలేపిన అధికార వైసిపి పార్టీ నేతలు. పట్టణంలోని ఆర్డీఓ ఆఫీస్ వద్దనే వైసిపి నాయకులు పోస్టల్ బ్యాలెట్ వేసే ఉద్యోగులను ప్రభావితం చేస్తున్నాడని సమాచారం అందుకున్న టిడిపి నేతలు స్వయంగా వెళ్లి అడ్డుకున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పోస్టల్ బ్యాలెట్ ఓట్లను వైసిపి నాయకులు ప్రభావితం చేస్తున్నారని సమాచారం తెలుసుకున్న టిడిపి కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు తనయుడు ఘటన స్థలానికి చేరుకోవడంతో అతనిపై వైసీపీ మూకలు రాళ్ల దాడికి దిగారు. మరోవైపు స్థానిక డిగ్రీ కళాశాల వద్ద కూడా ఇదే తంతు జరుగుతుందంటూ టిడిపి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై టిడిపి నేతలు అనంతపురం ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు.
ఎట్లా పంపిస్తారు సార్ బయటికి?
ఇదో విలేజ్ నేమ్, విలేజ్ నేమ్ ఇదంతా ఏంది?